హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనకి ఊరమిరపకాయలు ఎలా పెట్టుకోవాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఎన్ని రోజులు పెరుగులో నానబెట్టాలి, ఎన్ని రోజులు ఎండబెట్టాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటాయండి. నేను మొత్తము ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తాను. అసలు సోది లేకుండా మీకు చాలా ఈజీగా చూపిస్తాను. ఊరమిరపకాయలు మనకి చూసారండి, అలా ఉబ్బాలి. మనం వేయించేటప్పుడు చక్కగా అలా ఉబ్బి రావాలన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేము కొత్త కొత్త వీడియోలన్నీ తీసుకురావడానికి ఈ యూజ్ అవుతుంది. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే, అలా లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు, కొంచెం కారం తక్కువ ఉంటాయి కదండి, లావుగా ఉన్నవి, అలాంటివి తీసుకోవాలి. మనకి పచ్చిమిరపకాయలు ఆ వైట్ కలర్లో అలా కనిపిస్తూ ఉంటాయండి. మనం మార్కెట్లో వెళ్ళినప్పుడు సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక కలర్లో ఉంటే, ఇలా లావుగా ఉన్న పచ్చిమిరపకాయలు ఒక కలర్లో ఉంటాయి. ఊరమిరపకాయలు అంటే వాళ్ళు ఇస్తారు, కానీ మనం చూసుకోవాలి. సన్నవి అన్నీ కలిపేసి ఇస్తూ ఉంటారు. అదిగోండి చూసారా పచ్చిమిరపకాయ ఎంత తెల్లగా ఉందో. అలా పచ్చిమిరపకాయ తెల్లగా ఉన్నవి తీసుకోవాలి. మొట్టమొదట మనము ఊరమిరపకాయలకి అదేనండి గుర్తు. ఆ తర్వాత మనము అలా చీలికలు చేసేసి చక్కగా తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని పొడి బట్ట పెట్టి తుడుచుకొని తర్వాత ఒక ఘాట్ అనేది మనం పెట్టేసుకోవాలి. గింజలు ఏమీ తీయకూడదండి దాంట్లో. కేజీ మిరపకాయలండి ఇది. కేజీ మిరపకాయలకు వచ్చి అర లీటరు పెరుగు తీసుకోవాలి. అది ఖచ్చితంగా లెక్కండి. అది మునిగేంత వరకు వెయ్యాలి. అలా అని కాకుండా పెరుగు అనేది మనకి కొలతగా తీసుకుంటే కేజీకి అర లీటరు పెరుగు తీసుకోవాలండి పచ్చిమిరపకాయలకి. ఉప్పు ఆ పెరుగుకి తగ్గట్టు మిరపకాయలకి తగ్గట్టు వేసుకోవాలి. మనం కూరల్లో ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. మొత్తము అది మునిగేంత వరకు అని కాదండి, అలా ఒకదానికి లెక్కగా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పచ్చిమిరపకాయలకి వాము అనేది బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో కూడా మనం మిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు వాము వేసుకుంటాం కదా, అలాగా మనకేమీ కాకుండా వాము అనేది ఊరమిరపకాయల్లో వేసుకోవాలి. ఊరమిరపకాయల్లో వాము వేయటం చాలా మంచిది, మిస్ కాకుండా వేసుకోండి. అలాగా ఒక రోజంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకున్న తర్వాత మనకి ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇది ఎండలో ఎండబెట్టుకోవాలి. ఈ ఎండకి ఫ్యాన్ కింద వేసుకున్న వేడి, ఇంట్లో వేడికన్నా ఇదైపోతాయి. కానీ మనకి ఎండలో ఎండితే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కదండి. ఎండలో ఎండితే చాలా బాగుంటుంది. మనం చేసేటప్పుడు ఎన్నో అన్నీ కనిపిస్తాయి, కానీ ఇవి ఎండితే ఎన్నో కావండి. ఇవన్నీ ఒక సాయంత్రానికి చూపిస్తున్నాను. అలాగా కలర్ మారాయి, తెల్ల తెల్లగా అయ్యాయి. అలాగా మనము మళ్ళీ తీసేసి అవి పెరుగులో వేసేసుకోవాలి. ఆ పెరుగు అంతా అలా ఉంటుంది కదండి, మళ్ళీ తీసేసి ఆ పెరుగులో వేసుకోవాలి. నేను ఆ లెక్కగానే వేసానండి, మిరపకాయలు మునిగేంత వరకు అని కాదు, మిరపకాయలు మునిగేంత వరకు అని ఏం కాదు. చూసారండి, పెరుగు మనము ఒక 2 గంటలకు ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి. ఇంట్లో 2 గంటలకు ఒకసారి అలా కలుపుకుంటే మొత్తానికి పడుతుంది పెరుగు అనేది. పలచగా చేసేసుకుంటే చాలా రోజులు పట్టేస్తుందండి మనకి. అలా చేసుకుంటే రెండు గంటలకు ఒకసారి అలా కలుపుకొని పెట్టుకుంటే మనకి 3 రోజులకి ఆ పెరుగంతా ఇంకిపోతుందండి. అలాగా రెండో రోజు కూడా తీసి టెర్రస్ మీద వేసేసుకోవాలి. అలాగా 3 రోజులకి అయిపోతుంది. తర్వాత కూడా 3 రోజులు ఎండబెట్టాలి. 3 రోజులు ఎండబెడితే ఆ విధంగా తయారవుతాయి. ఊరమిరపకాయలు చక్కగా రెడీ అయిపోయాయండి. ఇవి గోంగూర పచ్చడిలో చాలా అంటే చాలా బాగుంటాయి. పప్పులో కానీ గోంగూర పచ్చడిలో అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. మీకు నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, అయిపోయింది. ఇంకా ఊరమిరపకాయలు ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మనకి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసేసుకొని ఉంచేసుకోవటమే.